ఓకే, జై గురుదేవ్. ఓకే, జై గురుదేవ్ అండి. రమణ మహర్షి గురించి చెప్పుకుందామండి ఈరోజు. నాకు రమణ మహర్షి జయంతి అని నాకు కొన్ని కొన్ని తెలియదండి, ఇందులోకి వచ్చాక అన్నీ నేను తెలుసుకుంటున్నా. నాన్నగారు చెప్పారు ఈరోజు రమణ మహర్షి జయంతి అమ్మ అనేసి ఒక 3 రోజుల ముందు చెప్పినప్పుడు, సో రమణ మహర్షి గురించి చెప్పానంటే అప్పుడు నేను దాని గురించి రిఫర్ చేశాను. రమణ మహర్షి గారు తమిళనాడులోని మదురై దగ్గరలో తిరుమలై అనే ఒక తిరుచెలి అనే గ్రామంలోని ఆయన సుందర అయ్యర్ అనగామలై అనే దంపతులకి నలుగురు పిల్లలు, ముగ్గురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. అందులో రెండవ సంతానే వెంకటరామన్. రమణ మహర్షి అసలు పేరు వెంకటరామన్. ఆయన చిన్నప్పటి నుంచి ఏకసంతాగ్రాహి, కానీ చదువు యందు ఎందుకు ఆయనకి పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. ఆయన 12 ఏళ్ల వయసులోని తండ్రి మరణించాక తల్లే కుటుంబ బాధ్యత అంతా తీసుకుంది. అలా అన్నదమ్ముడు కూడా తల్లికి పెద్ద అన్నదమ్ముడు సాయం చేస్తూ ఉండేవారు. అలా వెళ్తున్నప్పుడు ఈయనకి ఎక్కువ గాఢ నిద్ర ఉండేదట. ఈయన పడుకుంటే లేవలేకపోతుండేవారట. ఒకరోజు అలాగే తల్లి కుటుంబం అందరూ కలిసి దేవాలయంకి వెళ్ళినప్పుడు ఈయన ఒక్కలే ఉన్నారట ఇంట్లో. ఉంటే వాళ్ళు వెళ్ళారు కదా అని ఈయన ఏం చేస్తుంది, నిద్ర వస్తుందని చెప్పి లోపల తాళం వేసుకొని పడుకుని పోయారట. అమ్మ వాళ్ళ గుడి నుంచి వచ్చి తలుపు కొడుతుంటే ఎంతకి తీయట్లేదట. ఎంతకి ఏంటి తీయట్లేదని తల్లిలో పాపం టెన్షన్ పెరిగిపోయింది. ఏంటి తీయట్లేదు, లోపల ఏం జరిగిందో ఏటో ఏటో. వీరందరూ కూడా ఆ సౌండ్కి వీళ్ళు పిలిచిన దానికి వచ్చేసారు. అందరూ వచ్చి కేకలు వేస్తున్నా సరే ఆయన లేవలేకపోతున్నారు. అప్పుడు తలుపు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూస్తే మనిషి పడుకొని ఉన్నారు, శ్వాస ఆడుతుంది. చనిపోయాడేమో అని చూస్తే శ్వాస ఆడుతుంది. శ్వాస ఆడుతుందని ఎంత లేపినా లేగట్లేదట. కొట్టేశారు, పైకి ఎత్తేసారు, కిందకి తీసి ఎన్ని చేసినా అలా కొన్ని గంటలు అయిపోయిందట. కొన్ని గంటల తర్వాత నిద్రలోంచి బయటకు వచ్చి అందరి ముఖం చూస్తున్నారట, అసలు వీళ్ళందరూ ఎందుకు మా ఇంటికి వచ్చారు అనేసి. ఆయన అది సమాధి స్థితి అట. ఆయన బాహ్యంగానే నిద్రలోని సమాధి స్థితికి వెళ్ళిపోతుండేవారట. అది సమాధి స్థితి అని ఆయనకు కూడా తెలీదు, ఆయనకు కూడా తెలీదు. ఎందుకు ఇంత గాఢ నిద్ర అని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటుండేవారు, కానీ సమాధి స్థితిలోకి వెళ్తున్నారని ఎవ్వరికీ తెలిసేది కాదట. పిల్లలందరూ ఎక్కిరించేవారు, ఇటు కుంభకర్ణుడు ఎప్పుడు నిద్ర నిద్ర ఉంటుందని ఎక్కిరించేవారట. ఆయన అలాగా పెరుగుతున్నప్పుడు ఒకరోజు వాళ్ళ బంధువులు వ్యక్తి కనబడ్డారట. కనబడినప్పుడు పలకరించి ఎక్కడి నుంచి వెళ్ళి వస్తున్నారు అని అంటే అరుణాచలం నుంచి వస్తున్నాను అన్నారట. ఆ మాట వినేసరికి ఈయన ఒక ఆనందం వచ్చేసిందట ఈయన లోపల. ఆ పేరు వినేసరికి పేరు వినేసరికి అరుణాచలమా ఎక్కడుంది అని అడిగారట. అదేంటి తిరువణ్ణామలై అంటారు కదా, అదే అరుణాచలం అన్నారట. అవునా అనేసి అన్నారట. ఆయన ఇంటికి వెళ్ళి ఆలోచనలు పడ్డ, అసలు నాకు ఆ పేరు విన్నప్పుడు ఎందుకు నాలో ఎంత ఆనందం కలుగుతుంది అని ఆలోచించారట. కానీ దానికి ఆయనకి ఏమీ తెలుసుకోలేకపోయారు. ఒకరోజు ఆయన జ్వరం వచ్చి పడుకొని ఉన్నారు. చాలా తల్లి ఎవ్వరూ లేరు, అందరూ బయటికి వెళ్ళారు, ఆయన ఒక్కలే పడుకున్నారు. ఆయన స్థితి ఎక్కడికి వెళ్ళిందంటే మరణం దాకా వెళ్ళిపోయింది. ఒక్కలే ఉన్నారు, మరణం దాకా వెళ్ళిపోయింది. ఆయన ఇంకా నేను మరణించేస్తానేమో, ఈ జీవుడని కూడా ఆయనకి తెలియదు. శరీరంలోంచి ఏదో బయటకు వచ్చేస్తుంది, ఏదో బయటకు వచ్చేస్తుంది, నేను చనిపోతున్నాను అన్న స్థితికి ఆయన వెళ్ళిపోయారు. అంటే ఈ జీవుడు బయటికి వెళ్ళి మళ్ళీ శరీరంలోకి ప్రవేశించారట ఆయనకి. అంటే చావు వరకు వెళ్ళి ఆయన వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చినప్పుడు ఆయనలో ఆలోచన మొదలైందట, ఈ నేను నేను కాదనమాట, లోపల ఇంకొకటి ఉంది, లోపల ఇంకేదో ఉంది అని తపన ఆయనలో మొదలైంది. ఎలా తెలుసుకోవాలి? అక్కడి నుంచి ఆయన మౌనం ఎక్కువ ఉండేవారటండి. ప్రశ్నలు ఆయన లోపల ఎన్నో వచ్చేస్తున్నాయి. ఎటు వెళ్ళాలో తెలీదు, ఎక్కడికి వెళ్ళి తెలుసుకోవాలో తెలీదు. అక్కడి నుంచి రోజు మదురైలోని మీనాక్షి టెంపుల్కి వెళ్ళి కూర్చొని అమ్మవారి దగ్గర ఆమెను చూస్తూ వస్తుండేవారట బయటికి. వస్తున్నప్పుడు అక్కడ ఒక సాధువు బయట కూర్చొని ఈయన ముఖం చూసి, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలంటే అరుణాచలం వెళ్ళని చెప్పారట. అరుణాచలం వెళ్ళని చెప్తే ఈయనకి వెళ్ళాలని తపన పట్టుకుంది. చేతిలో డబ్బులు లేవు. ఇంటికి వచ్చి కూర్చున్నాడు. ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటే బయలుదేరిపోదాం ఇంకా అనుకున్న టైంకి వాళ్ళ అన్నయ్య అడిగాడంటే, ఎక్కడికి వెళ్తున్నావు అంటే, ఆ స్కూల్ దగ్గర పని ఉంది వెళ్తున్నాను. అయితే సరే అక్కడే నా కాలేజీ కాబట్టి నా ఫీజు కట్టి అని కొన్ని డబ్బులు ఇచ్చారట. ఇచ్చి వాళ్ళన్నీ బయటికి వెళ్ళిపోతే ఆ డబ్బులు పట్టుకొని అక్కడ ఉత్తరం రాసి పెట్టారు, నేను వెళ్ళిపోతున్నాను, అరుణాచలం అని కూడా రాయలేదు, నేను వెళ్ళిపోతున్నాను అని ఉత్తరం రాసి పెట్టేసి ఈయన బయలుదేరిపోయారు. రైలు ఎక్కారు, ప్రయాణం చేస్తున్నారు. ఒక వ్యక్తి కూర్చొని అడిగారట, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అంటే, అరుణాచలం. ఇది అంతవరకు వెళ్ళదు, ఒక చోట దిగని ఒక ప్లేస్ చెప్పారట. అక్కడ దిగిపోయారు. బాగా ఆకలేస్తే ఒక చిన్న కాయ కొనుక్కొని తిన్నారట. మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టారు. మళ్ళీ ట్రైన్ మారారు. ఇంకా దిగేసరికి ఆయన చేతిలో సమయంగా డబ్బులు లేవు, ఆకలి వేస్తుంది. ఒక హోటల్ వాడి దగ్గరికి వెళ్ళి భోజనం పెడతారా అని అడిగారు. భోజనం అయితే మధ్యాహ్నం పెడతాము అని అన్నారట. సరే అని తెల్లవారు 6 గంటలకి ఎప్పుడో తిన్నారు ఇంటి దగ్గర, మధ్యలో ఒక చిన్న కాయ, ఆకలి, ఇంకెందుకని ఆ హోటల్ ముందే కూర్చొని మళ్ళీ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారట. ఆ హోటల్ వాడు అలా చూస్తున్నాడట. ఉదయం 6 గంటలకు వెళ్ళిపోయిన వ్యక్తి మధ్యాహ్నం 2-3 అయినా బయటికి రాలేదట. మళ్ళీ అతనే లేపి భోజనం పెట్టాడు. మళ్ళీ అక్కడి నుంచి ఆయన ప్రయాణం ఒక 10 కిలోమీటర్లు నడిచారట. ఇంకా అరుణాచలం దగ్గరికి వచ్చినప్పటికీ ఆయనకి ఆకలి వేస్తుంది, డబ్బులు లేవు. తన చెవుకున్న ఒక చిన్న బంగారు ఉంది, అది తాకట్టు పెట్టి ఆయన దగ్గర డబ్బులు తీసుకొని కొంత ఆహారం మళ్ళీ కొనుక్కొని తినేసి మళ్ళీ అరుణాచలం వెళ్ళేసరికట ఆయనకి శరీర స్పృహ కానీ ఏమీ లేవు. ఒక ఆనందం ఆనంద ఆనంద భరితంలోకి వెళ్ళిపోతున్నారట. వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అక్కడ మంగళవాడి దగ్గర కూర్చొని తలనీలాలు తీయించేసి స్నానం కూడా చేయలేదు. ఆయనకున్న బట్టలు డబ్బులు అన్నీ కోనేరులు విసిరేసి ఒక ఉన్న పంచి చిన్న గోచి కట్టేసుకున్నారట. కట్టేసుకొని లోపలికి వెళ్ళిపోతున్నారు. ఆయన చెప్తున్నారు స్నానం చేసుకొని ఆయన కోనేరులో, ఆయనకి ఏం వినబడట్లేదు. ఒక తన్మయత్వంలో వెళ్ళిపోతుంటే ఆకాశం నుంచి కుంభ వృష్టిగా వర్షం పడిందట. ఆ వర్షమే స్నానం అయిపోయింది ఆయనకి. స్నానం చేసుకొని లోపలికి వెళ్ళిపోయారు ఆ వర్షంలో తడుస్తూ తడుస్తూ. అరుణాచలంలో పాతాళ లింగం అని ఒక పురాతన దేవాలయం ఉంది, ఎవరు వెళ్ళంది. అందులోకి వెళ్ళి ఆ శివుణ్ణి చూసి నేను వచ్చేసాను, నేను వచ్చేసానని కళ్ళు మూసుకొని కూర్చునిపోయారట. ఆ కూర్చోవడం కూర్చోవడం 11 నెలలు కూర్చున్నారట ఆయన. 11 నెలలు, 11 నెలలు కూర్చుంటే అక్కడికి వచ్చిన ఉంటారు కదా దైవ దర్శనంకి వచ్చిన వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకరోజు ఆ ఆలయం లోపల నుంచి వెలుగు వస్తుందట బయటికి. అక్కడి నుంచి ఏంటి వెలుగు వస్తుందని వెళ్ళి చూస్తే ఈయన చుట్టూ ఒక తేజస్సు ఉన్నదట. వెలుగంతా నిండిపోయి ఆ తేజస్సులో ఈ బాలుడు ఇలా కళ్ళు మూసుకొని కూర్చొని ఉన్నాడట. ఈ శరీరం ఏమైందంటే 11 నెలలు ఉండడం ఆ గచ్చుకి ఇది అంటికిపోయి పురుగులు చీమలు అన్నీ కొరికేసి చీము నెత్తురు అన్నీ వచ్చేస్తున్నాయి. ఆయనకి స్పృహ లేదు. అది చూసి వాళ్ళందరూ వెంటనే ఆయన్ని తీసుకొని బయటకు వచ్చి పడుకోబెట్టి శుభ్రం చేసి వైద్యం చేశారు, క్లీన్ చేస్తూ. అప్పుడు ఆ స్థితిలో నుంచి బయటకు వచ్చారు ఈయన. కళ్ళు తెరిచి అందరినీ చూశారు. స్వామి ఎవరు మీరు? మాట్లాడలేదు. ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమన్నా సమాధానం చెప్పలేదు. ఇంత ఆహారం తెచ్చి పెడితే తినేసి మళ్ళీ అలాగ ఉండేవారట. ఈ లోపు ఈ ఊరంతా పాకేసింది. ఒక స్వామి వచ్చారు, ఆయన ఎవరితో మాట్లాడట్లేదు కానీ ఎంత తేజస్సు ఉంది ఇది. ఇంకా జనం రావడం మొదలుపెట్టారు. మొదలు పెట్టేసరికి ఈయన ఏంటి అందరూ వచ్చేస్తున్నారని చెప్పి ఎవరికి చెప్పకుండా అరుణాచలం కొండ మీదకి వెళ్ళిపోయారు. కొండ మీదకి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ కూర్చొని సాధన చేసుకుంటుంటే ఈ మేకలు కాచే వాళ్ళు వాళ్ళు వచ్చి ఏదో ఇంత ఆహారం పెడితే అది తింటూ ఉండేవారు. మళ్ళీ అందరికీ ఆ విషయం తెలిసిపోయి ఇక్కడ ఉన్న స్వామి అక్కడికి వెళ్ళిపోయారు, అక్కడ ఉన్నారు. మళ్ళీ అందరూ అక్కడ చేరారు. మళ్ళీ చేరినప్పుడు ప్రళయ ఏంటి పళని స్వామి అని ఈయనకి ఒక శిష్యుడు ఏర్పడ్డాడు. ఆయన మాత్రమే ఈయన దగ్గర ఉండేవాడు. ఆ ఒక్క వ్యక్తితోనే ఈయన మాట్లాడేవారు. ఆ ఒక్క వ్యక్తితోనే నోరు ఎవరితోని మాట్లాడు. కానీ శిష్యులు అలాగ చేరి స్వామిని సేవ చేసుకుంటూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తుంటే తల్లికి తెలిసింది ఇక్కడ ఉన్నాడని. వచ్చింది, బోరు నేర్చింది, నాయన వచ్చి అనేసి. ఈయన మాట్లాడు, సమాధానం లేదు, అలాగే చూస్తున్నారు. మిగతా వాళ్ళంతా చెలించిపోయారట. స్వామి తల్లి అంత ఏడుస్తుంది, బాధపడి, కనీసం ఏమైనా చెప్పండి, పోనీ మీరు మాట్లాడకపోతే రాసైనా ఇవ్వండి అన్నారట. అది ఆయనకి నచ్చి ఒక పేపర్ తీసి రాశారట. కర్మ వారి వారి కర్మార్థసారం జీవుల్ని ఆడించను, జరుగునది ఎవరెంత అడ్డు పెట్టినా జరుగునది ఎవరెంత ప్రయత్నించినా జరగదు, జరగాల్సింది ఎవరెంత అడ్డు పెట్టినా జరిగి తీరుతుంది. కాబట్టి మౌనంగా ఉండడమే మేలు అని తల్లికి చెప్పిన ఫస్ట్ వాక్యం. తల్లికి హితబోధ చేశారు. అది వింది తల్లి వెళ్ళిపోయింది మౌనంగాను. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈయన ఇదవుతున్నప్పుడు గణపతి శాస్త్రి గారు అని ఆయన వేదాలు పురాణాలు ఎంతో చక్కగా చెప్తారట. ఆయనకి ఎంతో శిష్య బృందం ఉందట. ఈయన గురించి తెలుసుకొని ఆయన వచ్చారట. వచ్చి స్వామిని చూడగానే ఆనందభరితం అయిపోయి పాదాల మీద పడిపోయారట. పడిపోయి, స్వామి నేను ఇన్ని వేదాలు ఉపనిషత్తులు ప్రతి ఒక్కరు చెప్తున్నాను కానీ తపస్సు అంటే ఏమిటో నాకు తెలీదు, తపస్సు అంటే నాకు తెలియజేయరా అని అడిగితే అప్పుడు చెప్పారట, నేను అనే భావన ఎక్కడి నుంచి వస్తుందో తెలిసి దాన్ని నువ్వు పరిశీలిస్తే నీ మనస్సు దాని మీద లగ్నం అవుతుంది, అదే తపస్సు అన్నారట. అదే తపస్సు అని చెప్పారట. ఆయన ఆనంద చరిత్రలు ఇంతమంది దగ్గర తిరిగాను, తపస్సు అనేది ఇంత వివరంగా నాకు ఎవరు చెప్పలేదు స్వామి అని చెప్పి ఆయన పిలిచిన ఫస్ట్ పదం రమణ మహర్షి అని ఆయన పిలిచారు. అక్కడి నుంచి ఆయన రమణ మహర్షిగా పేరొందారు. అక్కడి నుంచి అందరూ రావడం, సేవ చేయడం చేస్తూ చేస్తూ ఉంటే తల్లి పెద్ద కొడుకు చనిపోయాడు, మరి ఎవరూ లేరు, ఈయన దగ్గరికి వచ్చేసింది. ఈయన దగ్గరే ఉండి కొడుక్కి ఆశ్రమంలో అన్ని పనులు చేసుకుంటూ సేవ చేస్తున్నది. ఆమెకు అనారోగ్యం చేసింది. మరణ సమయం ఆసన్నం అయిపోయింది. అయిపోయినప్పుడు ఆమె మంచం మీద పడుకొని ఉంటే ఉదయం 8 గంటలకు తల్లి దగ్గరికి వెళ్ళి కూర్చొని కుడి చెయ్యి ఆమె హృదయం మీద పెట్టి, ఎడమ చెయ్యి ఆమె తల మీద పెట్టి ఉన్న స్వామి రాత్రి వరకు అలాగే ఉన్నారట. రాత్ర బయటకు వచ్చి తల్లి మోక్షాన్ని పొందిందని చెప్పారట. అందరూ ఏంటి స్వామి అంటే, ఈ నా తల్లి ఎన్నో వేల జన్మల కర్మను అనుభవించాల్సింది, సూక్ష్మ రూపంలో కర్మలన్నీ తొలగించేసి ఆమెకు మోక్షాన్ని ప్రసాదించాను అని చెప్పారట.
ఇప్పటికీ కూడా అరుణాచలంలోని అమ్మవారు మోక్షం పొందిన గది అలాగే ఉందట. ఆమె మోక్షం పొందిన గది అక్కడ రాసి ఉంటుందట. సో తల్లికి మోక్షాన్ని ప్రసాదించారు. అలాగే ఆయన చుట్టూ ఎన్నో జంతువులు చేరేవాటి. ఒక రోజు ఒక ఆవునిచ్చారట దానం కింద తెచ్చి ఆయనకు ఇస్తే, ఆయన ఆవుని రోజు అది వచ్చి ఈయనకి రోజు ప్రదక్షిణ చేసి ఈయన ఏదైనా అరటిపండు పెడితే తినేసి వెళ్ళిపోతుండేది. సరే అని గోవులు పెరుగుతున్నాయని గోశాల కట్టారు. దాని ముక్కుకి ఒక తాడు ఉండేదట. అయితే గోశాలలో దాన్ని తీసుకెళ్దామని చెప్పి దాని ముక్కు తాడు పట్టుకొని లాగేసరికి అది గట్టిగా అరిచి వాళ్ళందరినీ విదిలించుకొని పరిగెట్టి ఈయన దగ్గరికి వచ్చేసిందట. ఈయన దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ దాన్ని లాగుతుంటే ఈయన అన్నారట, ఆగండి, అది ఏదో చెప్పడానికి వచ్చింది, అది ఏం చెప్తుందో విన్నివ్వండి అని అంటే అది చెప్పిందట, రోజు నేను ఇది తిరుగుతూ మీ దగ్గర ఉన్నాను, వీళ్ళు నన్ను అక్కడెక్కడికో తీసుకొని వెళ్ళిపోతున్నారు, నాకు భయం వేస్తుంది, ఈ ముక్కుకున్న తాడు నొప్పి వచ్చి రక్తం కారుతున్నది అని చెప్పిందట ఆవు. అప్పుడు ఆయన చెప్పారట, మీరు లాగుతున్నారు, దానికి రక్తం వస్తుంది, అది బాధపడుతుంది, అది తీయండి అని చెప్పి, లక్ష్మి నీకు ఉండడానికి ఒక గది కట్టేరాలు, నీకు భయమేమీ లేదు, నేను రోజు వచ్చి నీతోనే ఉంటాను, నిన్ను పలకరిస్తానని చెప్పి ఆ ఒక్క మాట అనగానే దానంతట అదే వెళ్ళిపోయిందట గోశాలలోకి. గురువు ఒక్క మాట చెప్పగానే. ఆ అరుణగిరి మీద ఎన్నో కోతులు ఉండేవాటి. ఎన్నో కోతులు ఈయన దగ్గరికి రోజు వచ్చి వెళ్ళిపోతుండేట. ఒకరోజు ఒక కోతి ఏంటంటే ఇంకో కోతిని కాళ్ళు కరిచేసిందట. కరిచేసి ఇవన్నీ వెళ్ళిపోతే అది చిన్న పిల్ల వెళ్ళలేక ఉండిపోయిందట. అది ఈయన తీసుకొచ్చి ఆశ్రమంలో దగ్గరుండి దానికి పాలు తాగించడం, ఈయన చేతితో తినిపించడం అవన్నీ చేస్తూ ఉండేవారట. అది ఒక్కరితే దాని సొంత చక్క అంటే ఎవ్వరూ లేక రమణ మహర్షి తొడ మీద వచ్చి చక్కగా కూర్చుండేదట. ఈయనేమో పాలు తాగించాడు. ఒకరోజు పాలు వేడిగా ఉన్నాయని ఊతుంటే తాగేస్తున్నారేమో అనుకొని ఈ చేతితో కంటి మీద కొడుతుందట ఆయనకి. కొట్టగానే ఆయన, నువ్వు దిగు నా తొడ, నువ్వు ఈ రోజు నుంచి నా తొడ ఎక్కకని చెప్పి దించేస్తారు. ఆ ఒక్క మాట అనేసరికట ఆయన పాదాలు పట్టుకొని ఏడవడం మొదలుపెట్టిందట. నన్ను తోసేయద్దు అనేసి ఏడిస్తే మళ్ళీ కనికరించి తొడ మీదకి, అంటే ఆయన ప్రతి జీవిలో ఆ ఈశ్వరుని చూసి ఆ ఈశ్వరుడితోనే మాట్లాడుతూ ఉండేవారు, మాట్లాడుతూ ఉండేవారు అన్నమాట. ఇలా ఎన్నో ఉడతలు అంట ఎన్నో ఆయన జంతువులన్నీ అలాగా తిరుగుతూ తిరుగుతూ ఉండేవారు. ఒకరోజు ఒక వ్యక్తి వచ్చి బంగారు పళ్ళెంలో డబ్బులు కట్ట పెట్టాడట. నాకెందుకు నాయన ఇది, ఇదేమైనా నేను తింటానా అని అడిగారట. తిండవేటి స్వామి అని అన్నారట. నాకు ఇది వద్దు నాయన. ఏం స్వామి అయితే మీరేం తింటారంటే, అగో అలా అమ్మ 2 పళ్ళు తెచ్చింది కదా, నాకు అవి చాలు, నాకు అవి చాలు, ఇవి అక్కర్లేదని చెప్పి తిరస్కరించేశారట.
ఒక వ్యక్తి ఏమో బంగారు పెన్ను తెచ్చిచ్చారట. ఎందుకు నాయన, నా దగ్గర ఉన్నది. అవునా స్వామి, ఏది చూపించండి. రీఫిల్ తీశారట. రీఫిల్ తీసి ఉంది నాయన. అదెందుకు స్వామి, దించుకోండి. బాబు ఇది నేను తీసుకుంటాను, మళ్ళీ నువ్వు ఇంకో రోజు వస్తావు, స్వామి పెన్ను ఎలాగుందో అని అడుగుతావు, దానికి నేను కాపలా కాయాలి, నాకు రీఫిల్ చాలు అనేసి అంటే ఆయన అంత సున్నితంగా నవ్వుతూ తిరస్కరించారట. ఒక వ్యక్తి వచ్చి ఆత్మజ్ఞానం కావాలని చెప్పారట. ఆత్మజ్ఞానం ఇచ్చేయండి గురువు గారు, నాకు ఆత్మజ్ఞానం తెలుసుకుంటాను. నాయన ఆత్మజ్ఞానం కావాలంటే నీవెవరో తెలుసుకో, నీవెవరో తెలిస్తే ఆత్మజ్ఞానం తెలిసిపోయినట్టే. ఏది ఆయన ఎక్కువ మాట్లాడేవారు కాదండి, మౌనంగా ఉండేవారు. మౌనానికి ఉన్న శక్తి ఎక్కువ. మౌనం ఏది అడిగినా ఒక్క మాటలోనే ఆయన చెప్పేసేవారు అనమాట. ఆయన అదే చెప్పారు, నీవెవరో. ఆయన జీవితంలో ఆయన చెప్పిన పదం అదే, నీవెవరో తెలుసుకో. స్వామి జీవితం అంతా ఇలా అయిన తర్వాత ఒకరోజు ప్రదక్షిణ చేస్తున్నారు ఈ పళని స్వామి గురువుగారు ఇద్దరూను. గిరి ప్రదక్షిణ చేస్తూ చేస్తూ ఉండేటప్పుడట ఆయన పంచి ఉంటుంది కదా గోచి, ఇంత చిన్న ముక్క చింపి పళనిస్వామికి పట్టుకోమని ఇచ్చారట. ఎందుకు ఇచ్చారో ఆయనకి అర్థం కాలేదట. కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాయి పడ్డదట, అది ఆయన వేలికి తగిలి రక్తం కారిందట రమణ మహర్షికి. అప్పుడు చెప్పారట కట్టు కట్టమని. పళనిస్వామి అడిగాడట, స్వామి మీకు దెబ్బ తగులుతుందని ముందే తెలుసు కదా, మరి ఎందుకు దాన్ని ఆపలేదంటే, ఏ వ్యక్తి అయినా భూమి మీదకి వచ్చే కర్మ అనుభవించక తప్పదు, తప్పదు ఎలాంటి వ్యక్తి అయినా సరే అని చెప్పి ఇలాంటి ఎన్నో మహిమలు చేసి ఆయన చివరి క్షణము శరీరం విడిచిపెట్టే టైం అట ఒక్క కుడి కంటిలో నుంచే కన్నీటి ధార ధార వచ్చిందట. ఎందుకు వచ్చిందంటే, స్వామి ఈ జీవుడు కర్మలన్నీ అయిపోయి మోక్ష స్థితికి వెళ్ళిపోతున్నాడు, ఆ ఆనందాన్ని పొందుతని చెప్పి కళ్ళంట నీరు కార్చి శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు శరీరంలోంచి అందరూ చూస్తుండగా జ్యోతి బయటకు వచ్చిందండి. ఆ జ్యోతి అరుణగిరి చుట్టూ తిరిగి తిరిగి ప్రదక్షిణం చేసి అందరూ చూస్తుండగానే అరుణాచలంలోనే అంతర్ధానం అయిపోయింది. కాబట్టి అరుణగిరికి ఈ రోజుకి కూడా ఆ శక్తి ఉన్నది. ఆయన అందులోనే అంతర్ధానం అయిపోయి ఉండిపోయారండి. ఈ మహానుభావులు ఎంతోమంది మన భారతదేశంలోని పుట్టారు. అందరూ చెప్పింది ఒకటే, ఈ జీవుడు ఈ భూమి మీదకి ఎందుకు వస్తున్నాడో తెలుసుకోండి. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు ఉద్ధరించుకొని మనకు అందిస్తున్నారండి. వాళ్ళు మామూలుగా చెప్పట్లేదు మనకి, మమ్మల్ని మేము ఉద్ధరించుకున్నాం, ఈ జీవుడు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో తెలుసుకుంటున్నాము, ఆ కర్మ ప్రక్షాళన చేసుకుంటున్నాం. మీరు కూడా తెలుసుకోండి, కర్మల్ని ప్రక్షాళన చేసుకోండి. జీవుడు తనను తాను తెలుసుకొని భగవంతుడిగా మారిపోవాలి. మన ముందు జరిగినవే కదా ఇవన్నీ. ఆ భగవంతుడిగా మారాలి. అంతమందిని మనం ఆదర్శంగా తీసుకోవాలండి. ఆదర్శంగా తీసుకొని ఇక్కడి నుంచి మన ప్రయాణం మొదలు పెడదాం. తెలిసింది కదా, తెలిసింది కాబట్టి వాళ్ళు ఎన్నో జన్మలు చేసి ఇది లాస్ట్ జన్మగా పొందారు. మనకి ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇక్కడి నుంచి మన ప్రయాణం మనం మొదలు పెడితే ఎన్ని జన్మలు మన చేతిలోనే ఉంది. తక్కువ చేసుకుంటామో ఎక్కువ చేసుకుంటామో. ఆయన మౌనమును ఎందుకు మాట్లాడంటే అన్నిటి మీద పెద్ద కర్మ నోరేనండి. నోరే, నోట్లో నుంచే వస్తుంది అంత. ఎంత మౌనంగా ఉంటే నీ శక్తి అంత లోపల ఉంటుంది. మాట ద్వారా శక్తి పోతుంటుంది. మాట ఎంత తగ్గించుకొని మౌనంగా ఉంటే అంత మంచిది. వారంకి ఒకసారి మౌనవ్రతం పెట్టుకోవడం మరీ మంచిది, మరీ మంచిది. నేనైతే అదే సలహా ఇస్తాను. నేను చేస్తాను అది, నేను చేసేదాన్ని. ఇందులోకి వచ్చాక ఇప్పుడు అవ్వట్లేదు, కానీ వారానికి ఒకసారి మౌనవ్రతం అది ఎక్కువ శక్తిని ఇస్తుంది. మౌనం అంటే నోరు మాట్లాడడం కాదు, మనస్సు కూడా మాట్లాడకూడదు. అప్పుడు ఏం చేస్తుంది అసలు? మౌనవ్రతం చేసిన మొదటి రోజు నేను ఫేస్ చేశాను. ఎన్ని ఆలోచనలు వచ్చేస్తాయో, ఆలోచనలు చేసేస్తుంది మనస్సు. మనస్సును కూడా కంట్రోల్లో చెయ్యాలి. అది మౌనం, అది మౌనం. సో మౌనంగా ఉందాం, సాధన చేద్దామండి. సాధన చేసి మనల్ని మనం ఉద్ధరించుకుందాం. ఉన్న టైం సద్వినియోగం చేసుకుందాము. కుటుంబానికి ఎంత అవసరమో అవన్నీ చూసుకొని మిగతా టైం భగవంతుడిగా మారడానికి, మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి కేటాయిద్దామండి. ఎంత టైం అయితే అంత. మళ్ళీ జీవుడు వెళ్ళిపోయాక మళ్ళీ మంచి ప్రణాళిక చక్కగా రాసుకొని వచ్చి మళ్ళీ భగవంతుడికి కోసం ప్రయత్నం చేసి భగవంతుడిగా మారిపోయి, జీవుడు వచ్చేసాడు, మర్చిపోయాడు. తండ్రి నుంచి వచ్చిన బ్లడ్, తండ్రి జీన్స్ వచ్చేసి మర్చిపోయాము. సమాజంలో బ్లడ్ అంటే సమాజంలో ఉన్నవి ఎలాగ మనకు అంటేస్తాయో, తల్లిదండ్రులు గొప్పవాడు అవ్వచ్చండి, పిల్లలు సమాజం బట్టి చెడిపోతారు కదా. ఈ జీవుడు అలాగే తండ్రి నుంచి వచ్చి తను తాను మర్చిపోయి ఈ సమాజంలో ఎలా ఉన్నాడో అలా బతికేస్తున్నాడు. సో నీ తండ్రి లక్షణాలు నీకు రావాలి అంటే మళ్ళీ నిన్ను నువ్వు తెలుసుకోవాలి. నిన్ను నువ్వు తెలుసుకుంటేనే మళ్ళీ ఆ లక్షణాలు నీకు వచ్చి ఆయనగా మారుతావు అనమాట. సో మనకున్న సమయాన్ని మాత్రం సద్వినియోగం చేసుకుందామండి. జై గురుదేవ్.